అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ శ్రీమతి న్యాయాపతి కమలా రామ్జీ గారు రచించిన ఎలాంటి శిక్ష. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? మూడే మూడు గదులున్న చిన్న ఇల్లది. ముందు గదిలో వాళ్ళిద్దరూ పడుకుంటారు. మధ్య గదిలో జయంతి వాళ్ళు పడుకుంటారు. తర్వాత వంటిల్లు, అది దాటాక చిన్న బాత్రూమ్ కమ్ లెట్రిన్. రాత్రిళ్ళు పెరట్లోకి వెళ్ళాలంటే ముందు గదిలో ఉన్నవాళ్ళు మధ్య గది దాటి వెళ్ళాలి. అంటే జయంతి వాళ్ళున్న గది తలుపు కొట్టాలి. ఆ రోజు రాత్రి మోహన్ ఇంటికి రాలేదు. మోహన్ ఇంచుమించు రోజూ అంతే. అతను రాకపోవడం ఇంట్లో వాళ్ళకు అలవాటే, ఒక్క జయంతికి తప్ప. అందుకే జయంతి భర్త కోసం చాలాసేపు ఎదురు చూసింది. ఆఖరికి తన గదిలోకి వెళ్ళి లైట్ ఆర్పేసి పడుకుంది. రాత్రి 10 దాటాక అతను తలుపు మీద నెమ్మదిగా కొట్టాడు. జయంతి తలుపు తీసింది. బాత్రూంకెళ్ళాలి అన్నాడతను నవ్వుతూ. జయంతి పక్కకు జరిగింది. అతను బాత్రూంలోకి వెళ్ళాడు. జయంతి వచ్చి మంచం మీద పడుకుంది. అప్పుడే మగతగా నిద్ర పడుతోంది. ఎవరిదో చెయ్యి తన మీద పడ్డంతో గతుక్కుమని లేచిందామె. ఎదురుగా అదోలా నవ్వుతూ అతను. అనుమానంగా భయంగా చూసింది జయంతి. అబ్బే ఏం లేదు, ఏదో పురుగు నీ చేతి మీద పాకుతూ ఉంటేను తీసి అవతల పారేద్దామని. జయంతికి అతని మాటలు నమ్మాలనిపించలేదు. ఏంటి నీకు నిద్ర రావడం లేదా అన్నాడతను అదోలా చూసి నవ్వుతూ. నవ్వు చూపు రెండక్షరాల పదాలే, కానీ నవ్వులు ఎన్నో రకాలు, చూపులు చాలా రకాలు. నిద్రపోతున్న నా వంటి మీద చెయ్యి వేసి నిద్ర రావడం లేదా అని అడగడంలో ఆంతర్యం ఏమిటి? ఈ మనిషికి పిచ్చా వెర్రా అనుకుంది జయంతి. ఏం చేయాలో తెలియడం లేదు. భయం భయంగా అతని వైపు చూసింది. ఆమె పెదాలు అదురుతున్నాయి. శరీరం సన్నగా కంపిస్తోంది. చెమట్లు పట్టేస్తున్నాయి. మనసు మూగగా రోదిస్తోంది. పెద్దవాళ్ళన్న గౌరవం పోయి అతనంటే అసహ్యం కలుగుతోంది. అతని ప్రవర్తన, మాటలు, చూపులు తలుచుకుంటే ఆమెకి కంపరం పుట్టుకొచ్చేస్తోంది. అంత చలిలోనూ చెమట్లు పట్టేస్తున్నాయి. దిగ్గున లేచి కూర్చుంది జయంతి.
తనకెదురైన పరిస్థితి లాంటిది ఈ సమాజంలో ఏ ఆడదానికి ఎదురవ్వకూడదు బాధగా అనుకుంది. అతను ఏమనుకున్నాడో ఏమో గాని ముందు గదిలోకి వెళ్ళిపోయాడు. రాత్రి మోహన్ ఇంటికి రాలేదు. పెళ్ళైన కొత్తలో జయంతి కంగారు పడింది భర్త రాత్రిళ్ళు రాకపోయేసరికి. అత్తగారు అదేమంత కొత్త విషయం కానట్టుగా నవ్వేసింది. వాడికి ఇది అలవాటే, ఇవాళ కాకపోతే రేపొస్తాడు, రేపు కాకపోతే ఎల్లుండి. కొత్తగా పెళ్ళయింది, ఇంట్లో పెళ్ళాం నా కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది అన్న ఇంగితం వాడికి లేనప్పుడు నీకెందుకు బాధ? హాయిగా అన్నం తినేసి పడుకో, లేనిపోని ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోకు అనేసి ఆవిడ మటుకు ఆవిడ భోంచేసేసింది. రోజు రాత్రి పడుకునే ముందు కాంపోజ్ మాత్రలు 2 వేసుకుంటే గాని ఆవిడికి నిద్ర పట్టదు. మాత్రలు వేసుకుంటూ మళ్ళీ అంది, పెళ్ళైతే వాడు మారతాడని అనుకున్నాం, ఆ పాపిష్టి దాన్ని మరిగాడు, వాడు దాన్ని వదలడు, అది వాడిని వదలదు. నువ్వే నీ తెలివితేటలతో అందచందాలతో చాకచక్యంగా వాణ్ణి నీ వైపు తిప్పుకుంటావని అనుకున్నాను, కానీ ఫలితం లేకపోయింది. నువ్వు మరీ ఇంత మెత్తని మనిషివైతే ఎలాగా? నీకేం పట్టనట్టు అలా ఊరుకుంటే లాభం లేదు. ఏదో ఒక ఉపాయం ఆలోచించి నీ మొగుణ్ణి నీ దారికి తెచ్చుకోవాలి అంద అత్తగారు. తన మనసులో నాకు స్థానం లేదు. ఆ స్థానం అతను ఇదివరకే ఎవరికో ఇచ్చేశాడు. ఇప్పుడు ఆ స్థానాన్ని నాది అని బలవంతంగా చేజెక్కించుకోవాలి అనే ఆలోచన కానీ అవసరం కానీ నాకు లేదు. అతను నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఎందుకు? నలుగురి కోసం, జీతం భత్యం లేని నౌకరు కోసం, ఇంటి పని వంట పని ఎంతో బాధ్యతగా చేసే ఒక మనిషి కోసం. అంతేగాని నాతో కాపురం చేయడానికి మాత్రం కాదు. అతనికి నా మీద లేని ప్రేమ అభిమానాలు నాకు మాత్రం ఎందుకు? మనసులో చెప్పలేనంత విరక్తి ఏర్పడింది జయంతికి. ఆవిడ అండం తేలిగ్గా అనేసింది, కానీ వాళ్ళు తనకి ఎంత అన్యాయం చేశారో వాళ్ళకి తెలీదా? పెళ్లికి ముందే ఈ విషయాలన్నీ తనకి తెలిసి ఉంటే తన ఈ పెళ్లికి ఒప్పుకొనుండేదే కాదు. తనకి జరిగిన అన్యాయం తలుచుకుంటే దుఃఖం ముంచుకొచ్చేస్తుంది. ఏడ్చి ఏడ్చి అలసిపోయింది జయంతి. ఇహ ఏడుద్దామన్నా కన్నీళ్లు ఇంకిపోయాయి ఆమెకి. అసలు ఈ సమాజంలో ఆడదానికి అన్యాయం జరగందెప్పుడు? తన జీవితమే పెద్ద సమస్య అయిపోయింది. తనకి భయం, పిరికితనం రెండూ ఎక్కువే. అందుకేనేమో ఏ సమస్య అయినా భూతద్దంలో నుంచి చూసి విపరీతంగా భయపడిపోతుంది.
అత్తగారికి మామగారికి భోజనం వడ్డిస్తోంది జయంతి. అత్తగారు తొందరగా భోజనం చేసేసి మాత్రలు వేసుకునేందుకు గదిలోకి వెళ్ళిపోయింది. మామగారు నెమ్మదిగా భోంచేస్తున్నారు. మజ్జిగ పోస్తున్న జయంతి చేతిని సడన్గా పట్టుకొని ఆపేస్తూ, వద్దు జయంతి, మజ్జిగ చాలు, ఇక వెయ్యకు అన్నాడు ప్రభాకరం. మజ్జిగ వద్దనడానికి చెయ్యి పట్టుకోవాలా? నోటితో చెప్తే సరిపోతుంది కదా. ఏమో, కూతురైనా అలాగే చెయ్యి పట్టుకొని మజ్జిగ వద్దని అంటారేమో. తనే ఉన్న మతిపోయి వంకర టింకరగా ఆలోచిస్తున్నాదేమో. మరి మరి రాత్రి చెయ్యి పట్టుకోవడం? ఛ, పెద్దాయన తండ్రితో సమానం. కోడల్ని కూతురుగా భావించి అలా దగ్గరగా మసులుతున్నారేమో. అయినా ఎందుకనో అలా అనుకునేందుకు ఆమె మనసు ఒప్పుకోవడం లేదు. సింహాన్ని చూసిన మేకపిల్లలా గజగజా వణికిపోతుందామె. అతని చూపులు ఆమెను ఏదో భయానికి లోను చేస్తున్నాయి. ఒకరోజు జయంతిని పిలిచి కాళ్ళు బాగా లాగుతున్నాయి పట్టమన్నాడు ప్రభాకరం. జయంతి ఒక నిమిషం సందేహించింది. చెప్పిన పని చెయ్యకపోతే ఏమనుకుంటారో అని భయం. ఆ సమయంలో అత్తగారు ఇంట్లో లేరు. ఆంజనేయస్వామి గుడికి వెళ్ళింది. జయంతికి హఠాత్తుగా ఎక్కడికైనా పారిపోవాలని అనిపించింది. లేదంటే ఉన్న పళంగా మాయమైపోయే విద్య తనకి తెలిస్తే బావుణ్ణు అనుకుంది. ఇష్టం లేకపోయినా భయం కొద్దీ కాళ్ళు పట్టడం మొదలుపెట్టింది జయంతి. ఇంకొంచెం మీదకి, ఇంకా పైకి అంటూ బలవంతంగా పట్టించుకున్నాడాయన. అబ్బా, ఇప్పుడెంత హాయిగా ఉందో అన్నాడు జయంతి కళ్ళల్లోకి చూసి నవ్వుతూ. జయంతికి అతని నవ్వు వంటికి కారం రాసుకున్నట్టుగా ఉంది. ఏమిటి ఏమిటిదంతా? ఏమీ లేదు, పెద్దాయన మామగారు. అయినా కూతురైతే ఇలా కాళ్ళు పట్టదేంటి, తను అంతే అని సరిపెట్టుకుందామంటే ఎందుకో మనసు ఎదురు తిరుగుతోంది. జయంతి అత్తగారు భ్రమరాంబ ఎప్పుడూ ఇంటి పట్టున ఉండదు. ఆవిడికి భక్తి ఎక్కువ. సాయిబాబా భజన్లని, గుళ్ళని, గోపురాలని తిరుగుతూ ఉంటుంది. జయంతి పరిస్థితి పిల్లికి చెలగాటం, ఎలుక్కి ప్రాణ సంకటం అన్నట్టుగా ఉంది. ఎవరితో చెప్పుకుంటుంది? ఏమని చెప్పుకుంటుంది? చెప్పినా ఎవ్వరూ నమ్మరు, నమ్మలేరు. కానీ ఈ చేదు నిజాన్ని ఎలా భరించాలి? ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలి? ఆమెకి పిచ్చెత్తినట్టుగా ఉంది. జయంతి ఒకరోజు బాత్రూంలో స్నానం చేస్తుంది. ముచ్చట గొలిపే అందాలని ఏకాంతంలో సుతారంగా స్పృశించడంలో ఎంతో థ్రిల్లుంది. పూర్తి నగ్నంగా నిలబడి స్నానం చేయడం ఆమెకి అలవాటు.
మైసూరు శాండల్ సబ్బుతో వళ్ళంతా రుద్దుకొని ఆ వింత పరిమళాలను హాయిగా ఆఘ్రాణిస్తూ తన అవయవ సంపదల్ని చూసి తనే ఆశ్చర్య ఆనందాలలో మునిగి తేలుతూ తనకిష్టమైన భాగాలన్నీ సున్నితంగా స్పృశిస్తూ నెమ్మదిగా స్నానం చేస్తూ వింత అనుభూతికి లోనవుతున్న సమయంలో సడన్గా తలుపు మీద టకటకమని చప్పుడయింది. ఎవరో తలుపు కొడుతున్నారు. అంతవరకు ఉన్న ఆనందమంతా వేడి పెనం మీద నీటి చుక్కలా ఆవిరైపోయింది. జయంతి! జయంతి! కొంప మునిగిపోతున్నట్టు మామగారి కేక వినిపించింది. వెంటనే తలుపు తీయలేదు. అమాంతం తలుపు తీసుకొని వచ్చేవలసిన పరిస్థితి కాదు తనది. తలుపు కొడుతున్నది ఎవరో తెలిసినా ఎవరు అని అడిగింది. నేను నా టవల్ బాత్రూంలో మర్చిపోయాను, అర్జెంటుగా కావాలి, ఒక్కసారి తలుపు తీయి. గతుక్కుమంది జయంతి. వెంటనే ఏదో చిన్న అనుమానం కలిగింది. బాత్రూంకి చిన్న కన్నంగానీ లేదు కదా, అందులో నుంచి అతను తనని. ఒళ్ళంతా అసహ్యంతో గగురు పొడిచింది. అయినా టవల్ అన్నది అర్జెంటుగా కావలసిన వస్తువు కాదు కదా. అదీ కాక తను స్నానం చేస్తుందని తెలిసి ఒక 5 నిమిషాలాగి తన యువతలకు వచ్చేశాక అతను లోపలికి వెళ్ళి ఆ టవల్ తెచ్చుకుంటే సరిపోతుంది కదా. ఈలోగా స్నానం చేస్తున్న తనని అంతలా డిస్టర్బ్ చేయవలసిన అవసరం ఏమిటి? అదే భర్త అయితే వెంటనే తలుపు తీసి ఉండేదేమో. భర్తతో అలాంటి మధుర క్షణాలు పంచుకోవడంలో ఎంతో ఆనందం ఉంది. తన జీవితంలో అంత అదృష్టం కూడానా? దగ్గర కావలసిన భర్త దూరంగా ఉంటున్నాడు. తండ్రి స్థానంలో ఉండాల్సిన మామగారు ఇలా ప్రవర్తిస్తున్నారు. ఆమెకి ఒక్కసారిగా ఏడుపు వచ్చింది. ఉండండి ఇస్తాను అంది జయంతి. ఒక్కసారి తలుపు తీసి టవల్ అందించు, నేను తీసుకుంటాను అన్నాడతను తొందర చేస్తూ. ఏమిటి మనిషి కొంపలంటుకుపోతున్నట్టుగా ఆ కేకలేంటి? పోనీ తలుపు సందులో నుంచి టవల్ అందించేస్తే పోయింది, గొడవ వదులుతుంది అనుకుని మెల్లగా గడియ తీసి తను తలుపు వెనగ్గా వారగా నుంచొని టవల్ని చేత్తో పట్టుకుని చెయ్యి చాపింది ఇవతలకి. ప్రభాకరం ఏది ఏది అంటూ టవల్ అందుకునే మిషతో తన చేతి వేళ్లని ఆమె చేతి మీద మోచేయి దాటి భుజం దాకా వెళ్ళనిచ్చాడు. ఛీ! కళ్ళు మూసుకొని టవల్ అందుకుంటున్నట్టు ఏమిటా వేషాలు, you rascal అని అరుద్దామనుకుంది. తప్పైపోయింది, తలుపు తీయడం తప్పైపోయింది. గబుక్కున తన చెయ్యి లాగేసుకుని దడ్డుమని తలుపు వేసేబట్టి సరిపోయింది. లేకపోతే అమ్మో తన భయం, పిరికితనం అతను పసిగట్టాడు. అందుకే ఆటలాడుతున్నాడు. అతని చేయి తగిలిన చోటంతా గొంగళి పురుగు పాకినట్టుగా అనిపించి మళ్ళీ పూర్తిగా స్నానం చేసింది. ఇప్పుడిహ అతను తనని కూతుర్లా భావిస్తున్నాడు అని మనసులో సరిపెట్టుకునేందుకు ఏమాత్రం అవకాశం లేకుండా పోయింది. అతని స్వభావం బయటపడుతూనే ఉంది. భర్తతో చెప్పుకుందామంటే అతగాడు ఇంటికే సరిగ్గా రాడు, తనని పట్టించుకోడు. ఎంతసేపు ఉంచుకున్న దాంతోనే అతని రోజులు వెళ్ళిపోతున్నాయి. జయంతికి చింత పట్టుకుంది. జరుగుతున్నదంతా ఎవరికైనా చెప్పేసి తన గుండె బరువు తగ్గించుకోవాలి. కానీ ఎలా? తను చెప్పినా ఎవరు నమ్ముతారు? అందరి ముందు అమ్మా జయంతి అని ఆప్యాయంగా పిలిచే మామగారు అలాంటి వాడంటే అందరూ తన ముఖం మీదే చీకొడతారు. అలాంటి పెద్ద మనిషి మీద నింద వేయడానికి నీకు సిగ్గులేదు? అసలు నువ్వే అలాంటి దానివై ఉంటావు. నీ బుద్ధే పెడదారి పట్టుంటుంది. మొగుడి సుఖం ఎలాగూ లేదు. కోరికలతో కాలిపోతూ నువ్వే అతన్ని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నావు కాబోలు అంటూ తన ముఖం మీదే ఉమ్మేస్తారు. భగవంతుడా, ఏది దారి? జయంతి బెంగతో రోజు రోజుకి నీరసించిపోతుంది. అన్నం సహించడం లేదు, నిద్ర పట్టడం లేదు. పెళ్లి కాకముందు ఉన్న ఉత్సాహం ఇప్పుడు మచ్చుకైనా కనబడడం లేదు. గాలి తీసేసిన బెలూన్లా, ప్రాణం లేని బొమ్మలా ఉంది జయంతి. ప్రాణం కంటే పరువు ముఖ్యం అనుకునే కుటుంబంలో నుంచి వచ్చింది తను. అతనికి వ్యతిరేకంగా ఎవరికి చెప్పినా ఎవరూ నమ్మరు. పైగా తండ్రి లాంటి వ్యక్తి మీద అభాండాలు వేస్తావా అంటూ తిడతారు. ఏం చేయడం, ఏం చేయాలి? ఎవరూ నమ్మలేని నిజమిది. మరొక రోజు రాత్రి ప్రభాకరం జయంతి చెయ్యి పట్టుకొని వదల్లేదు. నా కోరిక తీర్చు, వాడెలాగూ నిన్ను సుఖపెట్టడు. అనవసరంగా నువ్వు కోరికల్ని అణుచుకోవడం ఎందుకు? నేనున్నాను కదా, ఇదేం తప్పు కాదు. మనం ఆకలి వేస్తే అన్నం తినడం లేదు, ఇది కూడా అంతే. Only biological necessity. భర్త, భర్త తండ్రి ఇలాంటి చాదస్తాలు పెట్టుకోకుండా రా అంటూ మీద మీదకొచ్చాడు. జయంతి పెనుగులాడింది. అతని భల్లూకపు పట్టు నుండి విడిపించుకోవడం ఆమెకి చాలా కష్టమైపోయింది. ఆఖరికి అతని చేతిని కసితీరా కొరికేసి ఎలాగో బయటపడింది జయంతి. ఇహ లాభం లేదు, ఇలా భయపడుతూ కూర్చుంటే సమస్య పరిష్కారం కాదు. ఏదో ఒకటి ఆలోచన చేయాలి. ఈ నరరూప రాక్షసుడి బారి నుంచి, ఈ కీచకుడి బారి నుంచి తనని తాను రక్షించుకోవాలి. అప్పటికప్పుడే ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది జయంతికి. వెంటనే అమలు పరిచింది. మీ కళ్ళతో మీరు చూడండి, నిజం తెలుసుకోండి, నన్ను రక్షించండి అంటూ ఆ వ్యక్తిని ప్రాధేయపడింది. నేను చెప్పింది చేస్తే చాలు, నిజం మీకే తెలుస్తుంది అని చెప్పి ఒప్పించింది. ఆ రాత్రి గది లోపల సింథటిక్ చీర, మ్యాచింగ్ బ్లౌజు, తల్లో మల్లెపూల దండతో ఆమె కిటికీ దగ్గర నుంచుంది. అతను తెల్లటి ఇస్త్రీ పంచ, లాల్చి, ఘుమఘుమలాడుతున్న సెంటు దట్టించి చాలా హుషారుగా గదిలోకి అడుగుపెట్టాడు. కిటికీ వైపు తిరిగి ఉన్న ఆమె భుజం మీద చెయ్యి వేసి, జయంతి, ఇన్నాళ్లకి చిక్కావు నువ్వు నాకు. నేనింక నిన్ను వదలను. ఈ అవకాశం కోసం నేనెన్నాళ్లగానో ఎదురు చూస్తున్నాను. మామగారు తండ్రితో సమానమని, అలాంటి ఆలోచన రావడమే మహాపాపం అని ఇన్నాళ్ళు నీతులు చెప్పావు. ఇప్పుడేమైంది ఆ చెప్పిందంతా? ఇంకా ఏదో మత్తుగా అంటున్నా అతని చెంప చెల్లుమంది. అంతే, అతని కళ్ళు బైర్లు కమ్మాయి. ఎదురుగా భ్రమరాంబ భద్రకాళిలా కోపంగా చూస్తూ కసి తీరా భర్తని చితకబాదేసిందావిడ. ఛ, నేనెంత తెలివి తక్కువ దాన్ని, ఎంత అజ్ఞానంలో ఉన్నాను. ఇలాంటి వెధవనా నమ్మి నేనిన్ని సంవత్సరాలు ఇతనితో కాపురం చేశాను. ఇప్పుడు తెలిసింది నా కొడుక్కి ఎవరి బుద్ధులొచ్చాయో. తండ్రికి తగ్గ కొడుకన్నమాట వాడు. ఛీ, వీణ్ణి చంపేసి జైలుకెళితే ఇంకా నయం. ఆవేశంతో పిచ్చిదానిలా అరవసాగిందావిడ. అంతా చూస్తూ అప్పుడే లోపలికొచ్చిన జయంతిని ఆవిడ మనసారా అక్కున చేర్చుకుంది. ఇలాంటి వాళ్ళకి శిక్ష పడేట్టు చేస్తే గాని మనశ్శాంతి ఉండదు అనుకుంది. నేను పాపిష్టిదాన్ని, నన్ను క్షమించు. పదమ్మా, ఇలాంటి ఇంట్లో ఇక ఒక్క క్షణం కూడా ఉండొద్దు. వీళ్ళు ద్విపాద పశువులు, మేకవన్నె పులులు, వయోముఖ విషకుంభాలు, వావి వరసలు తెలియని నరరూప రాక్షసులు. నాకు చాలా సిగ్గుగా ఉంది. పద, వీళ్ళ నీడ మన మీద పడినా ప్రమాదమే. నీకు నేను నాను. ఆ భగవంతుడు మనకి ఏదో దారి చూపించకపోడు. పద అంటూ బయటకు నడిచింది భ్రమరాంబ. జయంతి ఆవిడను అనుసరించింది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.